రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు, అద్భుతాలు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించు దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు తండ్రి, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమును సెలవిచ్చిన దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. పరిశుద్ధుడవయ్యుండి పాపులమైన మా నిమిత్తమై ఆ కలవరి శిలువలో పాపిగా చేయబడ్డారు దేవా. మిమ్మును మీరు ఇష్టపూర్వకంగా శిలువ మరణానికి అప్పగించుకున్నారు తండ్రి. దేవా, మా నిమిత్తమై ఆ కలవరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉచితముగా మమ్మను నీతిమంతులుగా చేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ప్రతి అపాయం, ఆటంకం, ప్రమాదాల నుండి రక్షించినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను దూరపరిచినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడయ్యున్నారు. దయగల దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారంతా ఏకీభవించి మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఉద్యోగం లేక బాధపడుచున్నారో, లేక ఉద్యోగాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులకు సరైన జాబు లేక, కుటుంబం గడవక, అక్కరలు కొరతలు తీరక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. ఆర్థికంగా కృంగిపోతున్నారు తండ్రి. ఎంతో కలవరంలో బ్రతుకుతున్నారు, కలత చెందుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరి బాధను మీరు దృష్టించండి దేవా. అయ్యా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును అన్న వాగ్దానం బిడ్డలందరి పట్ల నెరవేర్చండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది ప్రియులు మిమ్మను అడుగుచుండగా, మీ సహాయాన్ని కోరుకుంటుండగా దయచేసి ఈ వాగ్దానం వారి పట్ల నెరవేర్చి బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది దేవా మనుషులను అడుగుతున్నారు దేవా, మనుషులనే నమ్ముకుంటున్నారు తండ్రి, వారి మీదనే ఆధారపడుతున్నారు దేవా. అయ్యా, మనుషుల సహాయం వ్యర్థం దేవా, కేవలం మీ సహాయమే మాకు కావాలి తండ్రి. మీరు ఇస్తేనే మేమేదైనా పొందుకోగలుగుతాం దేవా. అయ్యా, ఈ సమయాన మీ వైపే చూసే బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అడిగే ప్రతి వారికి గొప్ప ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విఫలమయ్యి ఎలాంటి ఫలితం పొందుకోలేక బాధపడుచున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ పరీక్షలో క్వాలిఫై అవ్వక కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, మీరు రొట్టెనడిగితే రాతినిచ్చే దేవుడో కాదు ప్రవ్వా, చేపనడిగితే పామునిచ్చే దేవుడో కాదు. మిమ్మను అడుగు ప్రతి వారికి ఎంతో మంచి ఈవులనిచ్చే దేవుడో తండ్రి, శ్రేష్టమైన బహుమానాన్ని దయచేసే దేవుడో తండ్రి. అయ్యా, బిడ్డల చదువుకు తగిన జాబులను దయచేయండి ప్రవ్వా. వారు చెయ్యగలిగే ఉద్యోగాన్ని, వారికి ఆనందాన్ని తృప్తినిచ్చే జాబులను మీరే మీ సొంత సమయంలో అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులతోటి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో తోడుగా ఉండి సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రీతిగా మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాల్లో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచండి. బిడ్డలందరినీ హెచ్చించి అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు తండ్రి, అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడు తండ్రి. అయ్యా, కాలము సమీపంగా ఉన్నది దేవా. వచ్చుచున్నవాడు ఆలస్యం చెయ్యక వచ్చునన్నారు దేవా. దొంగ వలె వస్తానన్నారు తండ్రి. దేవా, మేము సిద్ధపడి ఉండుటకు సహాయం చెయ్యండి. మెలకువ కలిగిన ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. అంత్య దినములలో, అపాయకరమైన దినములలో మేముంటున్నాము దేవా. విశ్వాసంలో దినదినము వర్ధిల్లునట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మా బంధువులలో రక్షణ లేని వారుంటున్నారు, మా స్నేహితులలో రక్షణ లేని వారుంటున్నారు, మా ఇరుగు పొరుగు వారు, సహోద్యోగులు, ఇలా ఎంతో మంది మిమ్మును ఎరుగక లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా. సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పట్ల అద్భుతమైన కార్యాన్ని, ఆత్మ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడద్రోయాలా, ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించు సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడు దేవా. దయచేసి ప్రభా, అపవాది వేసే ఉరి నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి, రక్షించండి, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సేవించే వారిగా, మీ సేవలో వర్ధిల్లునట్లుగా, మీ కృపలో భద్రపరచబడినట్లుగా, దినదినము ఆత్మీయ జీవితంలో ప్రతి బిడ్డ బలపడినట్లుగా మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సినిమాలకి, సెల్ ఫోన్స్కి, చెడు స్నేహాలకు అడిక్ట్ అయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన దేవా, సంతోషం, సమాధానం, నెమ్మది లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరి స్థితిని మీరు చూడండి దేవా. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి ఎన్నో నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ విరోధుల చేతిలో నుంచి విడిపించండి దేవా. కలహాల నుండి తప్పించండి దేవా. భయాల నుండి, బాధల నుండి, కృంగుదల, వేదనలు, నిరుత్సాహాల నుంచి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితి విషయమై మీకు మాత్రమే మొరపెడుతున్నాము దేవా. మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాము, మీ యందే నమ్మకం ఉంచుతున్నాము. దయచేసి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. మీ సహాయాన్ని మాకు అందించండి దేవా. మమ్మను సిగ్గునొందనీయని దేవుడవు, మమ్మను విడిచిపెట్టని దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సంతానం లేక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు దృష్టించండి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. అలాగే ఈ సమయాన సొంత గృహాల కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము మీరు దాచి ఉంచిన ఈ మేలు ఎంతో గొప్పదన్నారు దేవా. ఈ సమయాన ప్రతి సహోదరి సహోదరుడు మీ యందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిమంతులుగా జీవిస్తుండగా వారి పట్ల మేలులు జరిగించండి. మీరు దాచి ఉంచిన ఆశీర్వాదములను వారికి అందించండి దేవా. ప్రతి బిడ్డను మీ దీవెనల చేత నింపమని, తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ఎవరైతే ప్రవ్వా అయ్యా సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ధైర్యపరచండి. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా చుట్టూ ఉన్న వ్యతిరేకతల్ని మీరు దూరపరచండి దేవా. మాలో ఉన్న భయాలను తొలగించండి దేవా. అయ్యా, మేము విశ్వాసంలో పడిపోకుండా ధైర్యంతో ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఆత్మీయ జీవితంలో వచ్చే భయాలను జయించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీ సన్నిధిలో కన్నీరు కారుస్తూ మనవి చేసుకుంటున్న ప్రతి బిడ్డ మనవిని మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. నిజమే తండ్రి, ఈ సమయాన దేవా మేము అడిగినవన్నీ మాకు అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాము దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన చిన్న బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాము దేవా. చిన్న బిడ్డల్ని మీరు సంరక్షించండి, కాపాడండి, పోషించండి, భద్రపరచండి దేవా. అయ్యా, స్కూల్కి ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డలను మీరు రక్షించండి. దుష్టుడు అపవాది చేతిలో బిడ్డలు బందీలవ్వకుండా సహాయం చెయ్యండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడైతే అపజయాలను ఎదుర్కొన్నారో, ఏ పనిలో విఫలమవుతూ వచ్చారో, ఏ ప్రయత్నం చెయ్యలేకపోయారో, ఎవరి చేతిలో మోసపోయారో, ఎలాంటి అనారోగ్య పాలయ్యారో దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయంలో ఉండే బాధను తొలగించండి దేవా. ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రు భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పగవారిని బట్టి భయాందోళనలో బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా శత్రువులతో యుద్ధము చేసి మమ్మను రక్షించు దేవుడుగా, మాకు గొప్ప విజయాన్ని విడుదలను అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అయ్యా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాం. మా జీవితాలలో, మా కుటుంబాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీ బిడ్డలమైన మమ్ములను మీ పరిచర్య నిమిత్తం వాడుకోమని, మా పట్ల మేలులు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు చేసే ఉద్యోగంలో గొప్ప కార్యం చెయ్యండి దేవా. వ్యాపారంలో, చేతి పనులలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ఆర్థిక విషయాలలో బిడ్డల్ని దీవించండి దేవా. అప్పులు తీర్చే విషయంలో మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. ఆరోగ్యపరంగా దీవించండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం విషయంలో, వివాహ విషయంలో, వారి బిడ్డల చదువులలో, వారి భవిష్యత్తులో, సేవా జీవితంలో, బిడ్డలు చేసే పరిచర్యలో, సేవకుల కుటుంబాలలో, విశ్వాసుల కుటుంబాలలో, ఇలా దేవా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి పట్ల మీరే గొప్ప కార్యాలను త్వరగా జరిగించమని బ్రతిమిలాడుచున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రేపు ఉదయమే మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మును పూజించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచండి. ఈ రాత్రి నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రేపటి దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల ఆలోచనలను మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. మంచి ఆరోగ్యాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. వారి గృహంలో చోటు చేసుకున్న ప్రతి దురాత్మ శక్తులనన్నిటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే రకరకాల ఇబ్బందుల గుండా వెళ్తున్నారో, ఆటంకాలకు గురవుతున్నారో, మోసాల పాలవుతున్నారో, లోకస్తుల చేత నిందించబడుతున్నారో, రకరకాల మనుషులను బట్టి అవమానాలను ఎదుర్కొంటున్నారో, దుఃఖంలో కన్నీరు కారుస్తూ జీవించే వారిగా ఉంటున్నారో, అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకొని మీరే ఆదరించమని, ధైర్యపరచమని, బిడ్డల దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి శోధనను జయించే కృపనివ్వండి దేవా. ప్రతి కష్టాన్ని, బాధను ఎలా జయించాలో, వాటిని ఏ విధంగా తట్టుకోవాలో, వాటి నుండి ఎలా విడుదల పొందాలో, వాటన్నిటినీ ఏ విధంగా పరిష్కరించుకోవాలో నీ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.